అగ్రవర్ణాలు ఒకే ఇంటి నుంచి ముగ్గురు అన్నదమ్ములు ఉంటారు. అగ్రవర్ణాలలో ఒకే ఇంటి నుంచి ముగ్గురు ఒక్కొక్క పార్టీలో ఉంటారు. బీసీలు మేలుకోవాలి, ఒకటి గమనించాలి. ఎందుకంటే అగ్రవర్ణాలు ఒకే ఇంటి నుంచి మూడు పార్టీల్లో ఉంటారు. ఎందుకుంటారు? వారు ఏ ప్రభుత్వం గెలిచినా మన చేతిలోనే రాజ్యాధికారం ఉండాలనే వారు మూడు పార్టీలలో ఉంటారు. మన బీసీలు కూడా ఇలా తెలుసుకోవాలి. మన ఇంట్లో కూడా మన ముగ్గురం ఉంటే మూడు పార్టీలలో మనం కూడా ఉండాలి. ఎందుకంటే రాజ్యం ఏదొచ్చినా మన ఇంటికి ఆ లాభం పొందుతుంది కాబట్టి మనం కూడా ఎందుకు మూడు పార్టీలు ఉండకూడదు? మనం మూడు పార్టీలు ఉండాలి. కానీ మన ముగ్గురం నువ్వెందుకు అనుకుంటున్నావు, నేనెందుకు ఎందుకుంటున్నాం అని అనుకోకూడదు. అగ్రవర్ణాలు ఎట్లా ప్లాన్ వేశారు? మూడు పార్టీలు ఉండాలి, మనమే రాజ్యం సాధించుకోవాలి అని అని వారు మూడు పార్టీలలో ఉంటారు. జనం ముందర వస్తేనే వారు శత్రువులుగా నటిస్తారు. కానీ ఇంటి లోపలికి వెళ్తే వారంతా ఐక్యంగా కలిసిమెలిసి భోజనం చేస్తారు. మనం మాత్రం బీసీలము వారు చెప్పారని మనం మనం కొట్టుకొని తిట్టుకొని ఉంటున్నాం. ఇలా కాకూడదు. మనం ఇప్పటికన్నా మేలుకోవాలి. బీసీలకు రాజ్యాధికారం రావాలంటే బీసీలంతా ఐక్యంగా ఉండాలి. బీసీలకు చైతన్యం రావాలి. బీసీలలో రాజ్యాధికారం ఎందుకు రావట్లేదంటే మన ఎదుటోళ్ళు చెప్తే విని మనం పనిచేస్తున్నాం. కానీ మన తెలివితో మన జ్ఞానంతో మనం ముందుకు వెళ్ళాలి. ఎప్పటి వరకు వేరోళ్ళు చెప్తే వింటామో అప్పటి వరకు మనం వెనుకకు వెళ్తాం. మన తెలివితేటలతో వెళ్తే ఓడిపోయినా మనకు అనుభవం వస్తుంది, గెలిచినా మనకు అనుభవం వస్తుంది. కానీ నీ తెలివితో నీ ధైర్యంతో ముందుకెళ్ళాలి. కానీ ఎవరో చెప్పారని నువ్వు చేస్తే నీకోసం ఆయన చెప్పడు, నిన్ను తొక్కేయడానికే ఆయన చెప్తాడు. ఇది తెలుసుకొని నీ జ్ఞానంతో నీ తెలివితో నీ ఆత్మ ధైర్యంతో ముందుకు వెళ్ళు. బీసీలు ఇప్పటికే రాజ్యాధికారం ఎందుకు రావట్లేదు? బీసీలు సీఎంలు ఎందుకు కావట్లేదు? బీసీలు ఇంత పెద్ద సంఖ్యలో ఉండి కూడా మనం రాజ్యాధికారంలోకి రావట్లేదు అంటే కారణం మనలో మన శక్తిని మనం గ్రహించట్లేదు, మన జ్ఞానాన్ని మనం ఉపయోగించుకోవట్లేదు, మన తెలివిని మనం మన కోసం వాడట్లేదు. మన తెలివిని ఇతరుల కోసం, ఇతరుల జెండా మోయడం కోసం, ఇతరులకు పని చేయడం కోసం, ఇతరులు ఏదో ఇచ్చారని వారి కోసమే మనం పనిచేస్తున్నాం. మన కోసం వారు పనిచేస్తున్నారా అన్నది గ్రహించాలి ప్రతి ఒక్క బీసీ బిడ్డ. బీసీ నాయకుణ్ణి చేయడానికి అగ్రవర్ణాలు జెండాలు మోస్తున్నాయా? అగ్రవర్ణాలను మనము నాయకుణ్ణి చేయడానికి జెండాలు మోస్తున్నాం. దీన్ని గ్రహించాలి. బీసీలు ఎందుకు జెండాలు మోయాలి? బీసీలు ఎందుకు నాయకులు కాకూడదు? బీసీలు నాయకులు కావాలి. బీసీలు జెండా మోపిచ్చేలా ఎదగాలి. కానీ జెండా మోయడం కోసం, తలదించడం కోసం బ్రతకకండి. బీసీ నాయకుణ్ణి చేయడానికి అగ్రవర్ణాలు జెండాలు మోసి ఆయన కోసం చప్పట్లు కొట్టి ఆయనను పెద్ద నాయకుణ్ణి చేయడానికి కృషి చేస్తున్నారా? బీసీ నాయకుడు ఎక్కడో ఒకతడు ఎదుగుతుంటే ఆయనను పడగొట్టడానికే అగ్రవర్ణాలు ప్లాన్ చేస్తాయి. కానీ బీసీలకు కూడా ఒక గొప్ప నాయకుణ్ణి చేయాలన్న మనకు కూడా ఆలోచన కలగట్లేదు. బీసీలను మనం కూడా మనవాణ్ణి మనమే ఒక నాయకుణ్ణి చేసుకొని మనం మనమే నాయకులమైనప్పుడే మనకంటూ ఒక విలువ ఉంటుంది. ఆ విలువ రావాలంటే బీసీలంతా ఐక్యం కావాలి. ఇకనైనా బీసీలు మేలుకొని రాజ్యాధికారాన్ని సాధించడం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. జై బీసీ. మీ అన్నం ప్రేమ్ దేవేందర్, అదిలాబాద్ నియోజకవర్గం కాంటెస్ట్ ఎమ్మెల్యే అభ్యర్థి.